దేశంలో రాజకీయ పరంగా ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్నటువంటి బీహార్ ఎన్నికల యొక్క షెడ్యూల్ వచ్చింది. దానితో పాటు వివిధ రాష్ట్రాల్లో మరణించినటువంటి ఖాళీ అయినటువంటి స్థానాల్లో కూడా ఉప ఎన్నికలు జరుగుతుంటాయి. దానిలో భాగంగానే మన తెలుగు రాష్ట్రంలో మన పక్కన ఉన్నటువంటి తెలంగాణలో హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి కూడా ఉప ఎన్నిక జరుగుతుంది. అక్కడ ఇంతకుముందు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాగంటి గోపినాథ్ గారు అనారోగ్య కారణంతో మరణించడం జరిగింది. ఇప్పుడు అక్కడ ఉప ఎన్నికలు జరుగుతుంటాయి. ఈ ఉప ఎన్నికల్లో సరే చిన్న చిన్న వాళ్ళు ఎట్లా ఏందన్నది కూడా పక్కన పెడితే కాంగ్రెస్ ఇంకా అభ్యర్థిని ప్రకటించలేదు, కానీ దాదాపు నవీన్ యాదవ్ అనేటువంటి వ్యక్తి వైపు మొగ్గు చూపుతున్నారు. అటువైపు బీఆర్ఎస్ పార్టీ కీర్తిశేషులు మాగంటి గోపీనాథ్ గారి యొక్క సతీమణి గారిని అభ్యర్థిగా నిలబెట్టిండ్రు, ఆల్రెడీ డిక్లేర్ కూడా చేసిండ్రు. తర్వాత బీజేపీ కూడా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఎంఐఎం ఏదో కాంగ్రెస్కు మద్దతు తెలిపే అవకాశం ఉంది అంటున్నారు. తెలంగాణలో తెలుగుదేశం లేకపోయినా కూడా కొంత హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కొంత ఉనికి అయితే ఉంది. ఆ ఉనికి ఉండడానికి కారణం కూడా అందరికీ తెలుసు. అయినా ఒక రాజకీయ పార్టీగా తప్పేం లేదు. వాళ్ళు దాని మీద నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారిని కలవడం, ఈ ఎన్నికల్లో మనం ఎలా అనుసరించాలి, మనం ఏమైనా పోటీ చేయాలన్నా, పోటీ చేస్తే ఎలా ఉంటుంది, మన పోటీ చేయడం వల్ల ఎవరికైనా ఇబ్బంది అయిద్దా, ఆ ఇబ్బంది మన వాళ్ళకైద్దా పక్క వాళ్ళకైతుందా, లేదు మన ఫ్యాక్టరీలో ఉత్పత్తి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఏమైనా ఇబ్బంది అయిద్దా అని ఏదో ఒక 4-5 గంటలు సమీక్ష చేసినట్టుండ్రు. ఫైనల్గా అయితే చంద్రబాబు నాయుడు గారు మనం తటస్థంగా ఉందాం, పోటీ చేయొద్దు అనే విషయాన్ని చెప్పి వాళ్ళను పోయి రాపండి హైదరాబాద్ కానీ పంపించిండు. సరే, ఆ పోయిన వాళ్ళలో ఏం పెద్ద ఆ చంద్రబాబు నాయుడు గారిని కలిసిన వాళ్ళల్లో రాష్ట్ర స్థాయి వ్యక్తులు ఎవరు ఉన్నట్టు మనకేం అనిపించలే, ఎందుకంటే పేర్లుంటే మనకు కొంచెం కనపడుతుంది కదా. సరే, ఎవరు మొత్తానికి వచ్చిండ్రు, కలిసిండ్రు, అయిపోయింది. ఇక్కడ బాగా గమనించాల్సిందేంది, చంద్రబాబు నాయుడు గారు 2024 ఎలక్షన్స్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన నోటి వెంట గతంలో ఎన్నడూ లేనటువంటి ఒక మాట వింటున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది అనడమే కాకుండా ఈ మధ్యకాలంలో నేను ఎన్డీఏ ముఖ్యమంత్రిని అనడం కూడా జరిగింది. గతంలో బీజేపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు ఎప్పుడు ఇలా ప్రస్తావించలే, ఎన్డీఏ ముఖ్యమంత్రి అని, ఎన్డీఏ ప్రభుత్వం అని, డబుల్ ఇంజిన్ సర్కార్ అని ఇలాంటి మాటలేం మాట్లాడలే. ఏది వాస్తవంగా 2014లో కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీగా ఇప్పుడున్న అన్ని సీట్లు కూడా రాలే. ఇప్పుడు ఏకంగా 134 సీట్లు వచ్చినాయి. అప్పుడు తక్కువ వచ్చినా కూడా మాటి మాటికి ఇప్పుడు ఈ మాట అంటా ఉన్నాడు ఎన్డీఏ ముఖ్యమంత్రిని అని. అంటే మనకేమర్థమైంది, తెలుగుదేశము, జనసేన, బీజేపీ ఈ రాష్ట్రంలోనే కాకుండా కేంద్ర స్థాయిలో కూటమిగా ఉన్నారనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది.
మరి చంద్రబాబు నాయుడు గారు జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు? తటస్థంగా ఎందుకు ఉండాలి? మీరు ఆల్రెడీ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ భాగస్వామిగా ఎన్డీఏ పక్షంగా ఉన్నారు. అది దేశంలో ఎక్కడైనా మీ పార్టీ ఉన్నప్పుడు ఆ విధంగా కలిసి ఉండాలి, ఆ విధంగా పనిచేయాలి, ఆ విధంగా ముందుకు పోవాలి. అప్పుడే కదా ఆ కూటమి విలువగా ఉంటుంది, ఆ పొత్తుకు కూడా జనాలు కూడా అంతో ఎంతో ఆలోచిస్తారు. మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మీరు తటస్థంగా ఉండాలని నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అంటే ఇక్కడ ఇంకోటి కూడా ఆలోచించాలి. ఇంతకుముందు 2023 తెలంగాణ జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో కూడా ఈ తెలుగుదేశం జనసేనకు సంబంధించిన మద్దతును అక్కడ బీజేపీలు ఒప్పుకోలేదు. వాళ్ళ వైపును వాళ్ళ వాదన ఏంది, వీళ్ళకినా తెలుగుదేశం కానీ జనసేన మద్దతు ఇచ్చి అటువైపు ఉన్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఆంధ్ర వాళ్ళ నాయకత్వం ఆంధ్ర వాళ్ళ పెత్తనం కోసము ఏదో చేస్తుండారు అనేటువంటి ఒక నింద వాదన తెస్తారనేటువంటి దాంతో భయపడి వాళ్ళు బీజేపీలు వద్దొద్దు, మీది మాదే మాది మాదే అన్నారు. అయితే ఇది ఒక రకంగా చూస్తే ఇది అంత మంచిది కూడా కాదు. ఎందుకంటే మనం చూసిన మహారాష్ట్రలో ఎన్నికలు జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏకైక డిప్యూటీ సీఎం 100% స్ట్రైక్ రేట్ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూటమి ధర్మం, కూటమి కోసం నిలబడాలి, ఈ దేశంలో ఎక్కడైనా ఎన్డీఏ అంటే ఎన్డీఏ, ఎక్కడ ఎన్నికలు జరిగినా ఈ ఎన్డీఏ బలంగా నిలబడాలి, 10 కాలాల పాటు అధికారంలో ఉండాలి, మోడీ నాయకత్వం కొనసాగాలి, ఈ దేశానికి మోడీ నాయకత్వం మాత్రమే శ్రీరామ రక్ష, అందుకేనే పోతున్న మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి పోయి ప్రచారం చేసి అక్కడ ఆయన ప్రచారం చేసినటువంటి ఎన్డీఏ కూటమి గెలిచినప్పుడు మహారాష్ట్రలో కంటే కూడా ఎక్కువ ఇక్కడ సంబరాలు చేసుకున్నారు. మా పవన్ కళ్యాణ్ పోయడం వల్ల అక్కడ ఆయన తిరిగినటువంటి అన్ని స్థానాల్లో కూడా ఎన్డీఏ కూటమి గెలిచినాదని. సరే, ఇది వాస్తవం కూడా అయిండొచ్చు కూడా, మనకేం ఇబ్బంది లేదు. మరి ఎక్కడో ఉన్నటువంటి మహారాష్ట్రకు పోయి ప్రచారం చేసినటువంటి వ్యక్తులు మన పక్కనే ఒకప్పుడు కలిసి ఉన్నోళ్ళం, మన ఆస్తులన్నీ హైదరాబాద్లో ఉన్నాయి, మన బంధువులందరూ హైదరాబాద్లో ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు కూడా మనం ఉండే ఇండ్లు కూడా అక్కడే ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారు రేపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలోకి రారా ఎన్డీఏ తరఫున? ఇదేం పొత్తు, ఇదేమి రాజకీయం, ఇదేమి కూటమి ధర్మం? ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పాలి, ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ మధ్యకాలంలో తమిళనాడులో ఏదో ఒక ఎన్నికలకు సంబంధించి జరిగితే చంద్రబాబు ఉప ఎన్నిక ఏదో జరిగింది అక్కడ తమిళనాడులో మన మహారాష్ట్రతో పాటు. అక్కడికి చంద్రబాబు నాయుడు తనయుడు, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ గారు ప్రచారానికి వెళ్ళిండ్రు. మరి రారా హైదరాబాద్కు రారా, వచ్చేదేముంది, మీ ఇండ్లు అక్కడే ఉన్నాయి, మీ ఆస్తులు అక్కడే ఉన్నాయి, మీ బంధువులు అక్కడే ఉండరు, మీ ఫ్యామిలీస్ కూడా అక్కడే ఉండయా కదా, ఆడొచ్చి ప్రచారం చేయరా?
ఇదేం పొత్తు? ఆలోచించాలి బాగా. అంటే పయ్యావుల కేశవులు ఒక మాట అన్నాడు అసెంబ్లీలో, రాజకీయ స్వార్థం కోసం ఏర్పాటైనటువంటి కూటమి అనేటువంటి ఒక మాట అన్నాడు. అదే మరి అంటే ఏముందిలే, గెలవడం కోసం రాజకీయ స్వార్థం కాక ఏముంటుందిలే. కానీ సరే, ఎన్ని స్వార్థాలున్నా పొత్తు ధర్మం ఉండాలి. కనీసం మన తెలుగు వాళ్ళం పక్క నుండి వాళ్ళు నవ్వుకుంటారు, ఇదేం కూటమిరా, ఈ వల్ల గట్టుకు ఈ వల్ల ఒక రకంగా, గట్టుకు అవతల ఒక రకమైన నిర్ణయాలు ఏంటి అనేది కూడా ఆలోచిస్తారు. సరే, ఇదంతా ఎట్లుంది? ఓ టోటల్గా అందరికీ తెలుసు. ఏం తెలుసు? చంద్రబాబు నాయుడు గారు ఇటువైపు కాంగ్రెస్లో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తెలుగుదేశం ఫ్యాక్టరీలో ఉత్పత్తి ట్రైనింగ్ కాబడినటువంటి వ్యక్తిగా వాళ్ళు చెప్పుకుంటుండ్రు. సరే, ఆయన ఏదో ఫస్ట్ బీజేపీ అంట, మళ్ళీ టీఆర్ఎస్లో ఉన్నాడు, మళ్ళీ ఏదేదో మారిందంట రేవంత్ రెడ్డి. ప్రస్తావన మనకు పెద్దగా తెలియదులేండి. ఆయన కోసం ఇంతకుముందు 2023 సాధారణ ఎన్నికల్లో కూడా ఇలాంటి నిర్ణయమే తీసుకున్నారు. దీని అంతటి కారణమేంది? అప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిండ్రంట. ఆ అరెస్ట్ చేసే హైదరాబాద్లో నిరసన తెలపడం, హైదరాబాద్లో కాదు, ఈ ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉండే 193 దేశాల్లో అన్ని దేశాల్లో కూడా నిరసన తెలిపినట్ట చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు అరెస్ట్ చేసినారని. దాంట్లో భాగం కూడా హైదరాబాద్లో కూడా మెట్రో స్టేషన్లలో నల్లగుడ్డలు ఎక్కువని వేసుకొని కొందరు బాగా ఇది ఉన్న వాళ్ళు సందడి చేసిండ్రు. అప్పుడు జనరల్గా అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి కేటీఆర్ గారు, మీరు ఏదన్నా కావాలంటే ఒక గ్రౌండ్ అలాంటిది ఏదన్నా ప్రభుత్వం తరఫున బుక్ చేసుకొని అక్కడ నిరసన తెలపడమో మీరు ఏదో చెప్పాలని చెప్పుకోండి, కానీ ఇట్లా వచ్చేసి పబ్లిక్ ప్లేసులు లేకొచ్చి ఇలాంటివి చేయడం మంచిది కాదు అనేటువంటి ఒక మాట అనడం జరిగింది. దానికి ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి చుట్టాలు, అంటే చుట్టాలని చెప్పాలండి, అందరూ ఆగ్రహించి, ఏయ్ మా చంద్రబాబు నాయుడు గారినే ఈ మాట అంటారా, మా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే ప్రపంచంలో 193 దేశాలు స్పందిస్తే పక్కనున్నటువంటి రాష్ట్రం ఈ హైదరాబాద్లో ఉన్న 3 సిటీల్లో సైబరాబాద్ సిటీ నిర్మించినటువంటి వ్యక్తి గురించి ఎట్ట మాట్లాడతారా అని కక్ష కట్టి, వాస్తవంగా తెలుగుదేశం పార్టీ అంటే సరే అందరికీ ఓపెన్గా తెలుసు అబ్బా, ఈడేం దాచిపెట్టేది కూడా లేదు, కమ్మలందరూ కూడా తెలుగుదేశం చాలా వరకు, కొందరు ఉండొచ్చు వేరుగా కాదని కూడా అది కూడా మనం కాదనలేము. కాంగ్రెస్కు వ్యతిరేకంగా పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం కాబట్టి ఆ పార్టీని వాళ్ళు ఆదరిస్తారు, అభిమానిస్తారు, వాళ్ళ సొంత పార్టీ, సొంత ఇంటి పార్టీ కూడా ఫీల్ అవుతారు, దాంట్లో తప్పు కూడా ఏం లేదు, ఎందుకంటే ఎవరి స్వేచ్ఛ వాళ్ళది. అంటే బద్ద శత్రువు కాంగ్రెస్ ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశానికి కానీ కమ్మలకు కానీ తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ అనేది బద్ద శత్రువు. కానీ కేవలం రేవంత్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తిని చూసి తెలుగుదేశం పార్టీ కానీ కమ్మలు కానీ, అదే కమ్మవారు, మళ్ళీ కమ్మలంటే మనం సింగులర్గా మాట్లాడినామని ఒక అపార్థం చేసుకోవద్దు. కమ్మవారు కూడా ఆగ్రహించి పూర్తిగా సిద్ధాంతాలకు భిన్నమైనటువంటి కాంగ్రెస్కు మద్దతు తెలపడం జరిగింది. సరే, వాళ్ళు చెప్పినట్టయితే సక్సెస్ కావడం జరిగింది. ఇదంతా కూడా అందరికి తెలిసినటువంటి అంశమే. కాకపోతే ఇక్కడ ఒక కీలకమైనటువంటి ఒక అంశం ఉంది. మీకు అందరికీ బాగా గుర్తుందంటే 2023 ఎలక్షన్స్లో మేడం రేణుకా చౌదరి గారు, ఖమ్మం ఎంపీ గారు, ఆమె ఒక అంశాన్ని ప్రస్తావన తేవడం జరిగింది. ఈ తెలుగు రాష్ట్రాల్లో మా కమ్మలకు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వట్లేదు రాజకీయంగా, ఖచ్చితంగా ప్రాధాన్యత ఇవ్వాలి అని అప్పుడు ఆమె కొందరిని కలుపుకొని ఒక సంఘాన్ని ఏదో ఏర్పాటు చేసి కొంత హడావుడి చేసింది. టికెట్ల కేటాయించే సమయంలో ఢిల్లీకి పోయి కాంగ్రెస్ వాళ్ళతో మాట్లాడడం ఏదో చేసిండ్రు. సరే, ఎన్ని సీట్లు ఇచ్చినో మనకు తెలియదు. అదేవిధంగా ఆ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పోయి ఆఫీసులలో కూర్చోవడం, ఆ కండవాలు వేసుకోవడం, ఇవన్నీ కూడా చూసినాం. ఇదంతా బాగానే ఉంది. రీసెంట్గా ఒక 5-6 నెలల క్రితం జట్టి కుమార్ చౌదరి అనేటువంటి ఒక వ్యక్తి ఒక మాట్లాడడం జరిగింది. ఎవరు అసలు ఈ జట్టి కుమార్ చౌదరి? ఈయన ఎవరంటే KGF అధ్యక్షుడు. ఏంటి KGF అంటే? Kamma global federation. Kamma global federation అనేటువంటి ఒక ఆర్గనైజేషన్కు ప్రెసిడెంట్ అంట ఆయన. అది ఆ మధ్యకాలంలో గచ్చిబౌలి స్టేడియంలో మీటింగ్ జరిగింది. తప్పేం లేదు. ఇప్పుడు వనభోజనాలు పెడతా ఉంటారు, ఏ కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు పోయి వాళ్ళ కులానికి ఉన్న సమస్యలు ఇబ్బందులు ఏదో మాట్లాడుకుంటూ చేసుకుంటారు. అది ఎవరికి మనం ఏం ఆక్షేపణ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆ సమావేశంలో ఆయన ఒక మాట అన్నాడు, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల్లో మేము చాలా కీలకంగా వ్యవహరించబోతున్నాం, ఖచ్చితంగా జనాభా ప్రకారం మాకు రాజకీయాల ప్రాధాన్యత ఇవ్వాలి రెండు రాష్ట్రాల్లో. ముఖ్యంగా హైదరాబాద్ను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ హైదరాబాదులో కూకట్పల్లి, శేర్లింగంపల్లి, జూబ్లీహిల్స్, మేడ్చల్లు ఇట్లా ఒక 6-7 కాన్స్టిట్యున్సీలు మా యొక్క ప్రభావం ఉంది, ఖచ్చితంగా మా వాళ్ళకి అంటే కమ్మ వాళ్ళకి టికెట్లు ఇవ్వాలి అనేటువంటి మాట అనడం జరిగింది. మరి ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో KGF ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? వాళ్ళు చెప్పిందే నిజమైతే, వాళ్ళ స్టాండే నిజమైతే, వాళ్ళు చెప్పిన మాటకు విలువ ఉండాలంటే ఇప్పుడు జూబ్లీహిల్స్లో అటువైపు బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి గోపీనాథ్ గారి సతీమణి నిలబెడుతున్నారు. వాళ్ళు కమ్మ వాళ్ళే. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఎవరికి మద్దతు తెలపాలి? మీరు చెప్పిన స్టేట్మెంట్ కరెక్ట్ అంటే మీ కమ్మ వాళ్ళకు న్యాయం జరగాలంటే అటువైపు బీఆర్ఎస్ వాళ్ళు కమ్మ వాళ్ళకు టికెట్ ఇచ్చిండ్రు కదా, మీ స్టాండ్ ఏంది? మీరు ఎవరి పక్క నిలబడతారు? జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్న కమ్మ వాళ్ళ ఓట్లన్నీ మీరు ఎవరికి వేపించగలుగుతారు? చూడాలి మరి, ఆసక్తికరంగా ఉంది. సరే, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ పరిధిలో అత్యధికంగా ముస్లింలు ఒక 60 నుంచి 70 వేల ఓట్లు, ఆ తర్వాత స్థానంలో యాదవులు, ఆ తర్వాత స్థానంలో కమ్మలు, ఆ తర్వాత స్థానంలో రెడ్డిలు, అటు ఇటు రకరకాల కమ్యూనిటీలు ఉన్నాయి. సరే, కులపరంగా ఒకరు గెలుచురా ఓడుతారా అనేటిది నేనైతే నమ్మను. అధికారంలో కాంగ్రెస్ ఉంది, అంతో ఇంతో అటువైపు ఎంఐఎం పోటీ చేయట్లేదు, ఎంతో కొంత కొంత అధికారాన్ని దుర్వినియోగం చేస్తారు. ఇవన్నీ చూసినప్పుడు ఆటోమేటిక్గా కాంగ్రెస్ గెలిచే అవకాశం ఎక్కువ ఉంది. అదిగాక చంద్రబాబు నాయుడు గారు తటస్థ వైఖరి వల్ల కూడా తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారి బంధువులు వీళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డి వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. ఒకవేళ ఎన్డీఏ ధర్మంలో భాగంగా ఒకవేళ ఎన్డీఏకి మద్దతు ఇచ్చిందంటే కొందరైనా పార్టీ తీసుకున్న నిర్ణయానికి మనం కట్టుబడి ఉందామనేటువంటిది కొందరు ఆలోచించేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ నిర్ణయం కూడా వాళ్ళకు అంటే ఆ విధంగా ఆలోచించే అవకాశం కూడా ఇవ్వలేదు. మనం తటస్థంగా ఉందాం, ఆయనకు తెలుసు తటస్థంగా ఉంటే ఏం జరుగుతుందని. రైట్, ఎవరు గెలిచే మనకేముంది? కాంగ్రెస్ గెలిచినా జరిగేది ఏం లేదు, బీఆర్ఎస్ గెలిచినా ఇప్పుడు జరిగేది ఏం లేదు. చూద్దాం. అంటే ఎంత ఎందుకు చెప్పాల్సింది వచ్చిందంటే కేవలం అవసరాల కోసం, వ్యక్తి యొక్క స్వార్థం కోసం, పార్టీల యొక్క స్వార్థం కోసం తప్ప ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని ఉద్ధరిద్దామని కూటములు కట్టడం, పొత్తులు కట్టడం లేదనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. అది చెప్పాల్సింది అంతే. రైట్.